Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. మరొక ఫ్లిప్కార్ట్ అన్బాక్సింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను ఇవాళ. ఇది వచ్చేసి వెహికల్స్ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ రోజుల్లో వెహికల్స్ లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. అండ్ మాటి మాటికి పంక్చర్లు అయితే పడుతూ ఉంటాయి. వాటి కోసం పెద్ద పెద్దాక బయటికి వెళ్తే ఎవ్రీ టైం 100 రూపీస్ అయితే కంపల్సరీగా వాళ్ళు తీసుకుంటున్నారు. అలా కాకుండా ఒకసారి మనం ఈ కిట్ కొనుక్కున్నట్లయితే మనమే వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఇది ఎలా ఉంది అనేది చూద్దాము. దీనిలో ఏమేమి వచ్చినాయి అనేది మీకు నేను చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఇది ట్యూబ్లెస్ టైర్ పంక్చర్ రిపేర్ చేస్తుంది. అలాగే ట్యూబ్ టైర్ కూడా పంక్చర్ కిట్గా అయితే యూజ్ అవుతుంది ఇది. దీనిలో వచ్చేసి మనకి 5 punturestrips అయితే వచ్చినాయి. అండ్ రిపేర్ చేసుకోవడానికి ఒక అడ్హెసివ్ గమ్ కూడా వచ్చింది, ఆర్ cement అంటారు దాన్ని, రబ్బర్ సొల్యూషన్ అనమాట, గమ్మిలోజింగ్ రబ్బర్ సొల్యూషన్. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రికాషన్స్ అయితే ఇచ్చారు. అండ్ మనకి ఎలా యూజ్ చేయాలి అనేది ఇచ్చారు. ఫస్ట్ పంక్చర్ అయిన చోట మనం ఆబ్జెక్ట్ అయితే రిమూవ్ చేయాలి. rasptool ఇన్సర్ట్ చేసి ఆ హోల్లోకి స్లైడ్ చేసి దాన్ని క్లీన్ చేసుకోవాలి. తర్వాత కోట్ నీడిల్ రబ్బర్ cement అయితే యూజ్ చేయాలి అండ్ లూబ్రికెంట్ ఏరియా హోల్లో. అండ్ తర్వాత needle with repair straighten into hole and string approximately 2/3 of the way అని ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి rasptool అనమాట. ఇది ఒకటి ఇచ్చారు ఈ కిట్లో. అండ్ punturestrips అయితే 5 ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి spliteyeinsertingneedle అనమాట ఇది. దీన్ని లోపలికి పెట్టడానికి పిక్ అయితే నేను యాడ్ చేస్తాను పక్కన. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది సొల్యూషన్ అనమాట, రబ్బర్ సొల్యూషన్ are cement అంటారు దీన్ని. సో ఇవి ఈ కిట్లో అయితే వచ్చినాయి. దీని కాస్ట్ వచ్చేసి 279 రూపీస్. కాస్ట్ అయితే నేను మెన్షన్ చేస్తున్నా కానీ ప్రతిసారి, బట్ కాస్ట్ వేరీ అయితే అవుతుంది ఒక్కొక్కసారికి ఇంకొకసారికి. ఇది ఇవాల్టి అన్బాక్సింగ్ వీడియో ఫ్రమ్ ఫ్లిప్కార్ట్. ఇదైతే మాటి మాటికి బయటికి వెళ్లకుండా ఇంట్లో అయితే మనం పంక్చర్ రిపేర్ చేసుకోవచ్చు అనమాట వీటిని యూజ్ చేసుకుని. సో ఇదండి ఇవాళ వీడియో. లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. See you in the next video.